శ్రీ గణేశాయ నమః. శ్రీమాత్రే నమః. శ్రీదత్త శరణం మమ. శ్రీ మహాలక్ష్మీదేవి నమో నమః. భక్త మహాశయులు, స్నేహితులు, హితులు, ఆప్తులు, సుదూర ప్రాంతాల్లో ఉన్న సోదరీమణులు, ఈ కలియుగంలో మానవుడు పడుతున్న ఎన్నో హితిబాధలు, కుటుంబ సమస్యలు, సంతాన సమస్యలు, దాంపత్య జీవితంలో ఉండే సమస్యలు, ఆర్థిక ఇబ్బందులు, ఆడవారికి నెలసరిలో ఇబ్బందులు, అలాగే వారి గర్భాశయంలో నీటి బుడగలు, ఇలా ఎన్నెన్నో సమస్యలకి మన ప్రాచీనులు, మన పూర్వీకులు, మన ఋషి పరంపరల్లో ఉన్న గురుతుల్యులందరూ కూడా మనకు అనేక మార్గాలు, అనేకమైన సులభతరమైన మార్గాలు అందించారు. వాటిలో ప్రధానంగా మనమందరం నమ్మాలి. ఎందుకంటే దేవాలయాలు ఆధ్యాత్మికమైన కేంద్రాలు. ప్రతి దేవాలయం కూడా ఒక శక్తి కేంద్రం. అయితే పూర్వం ప్రాచీనమైన ఆలయాల్లో ఆలయం చుట్టూ దైవ సంబంధమైన దేవతా వృక్షాలు నాటి ఆ తర్వాత ఆ చుట్టుప్రక్కల భగవత్ ఆలయాన్ని నిర్మాణం గావించేవారు. మనం ఎక్కడ చూసుకున్నా కూడా ఒక అన్నవరం సత్యనారాయణ స్వామి దేవాలయం, అక్కడ మెట్లు దిగుతుంటే అశ్వత్థ నారాయణ వృక్షం అంటే రావి చెట్టు. విజయవాడ కనకదుర్గ ఇంద్రకీలాద్రి మహాక్షేత్రం కొండపైన అమ్మవారి ఆలయానికి ఎదురుగుండా ఉండగా క్షేత్రపాలకుడు ఆంజనేయ స్వామి దగ్గర వెలిసిన దుర్గాదేవి విగ్రహం దగ్గర పెద్ద రావి వృక్షం ఉంటుంది. ఇలా మనం చెప్పుకుంటూ ఉంటే ఎన్నెన్నో దేవాలయాల దగ్గర పెద్ద పెద్ద రావి వృక్షాలు ఉన్నాయి. అలాగే మద్దాంజనేయ స్వామి, మద్ది చెట్టు కింద ఆంజనేయ స్వామి వెలిసిన క్షేత్రం. అమ్మవారి యొక్క క్షేత్రాల్లో ఖచ్చితంగా రావి చెట్టు ఉంటుంది. రావి చెట్టు సమస్త దేవతలకు నిలయమైన ఒక మహావృక్షం. వృక్ష దేవతాయే నమః, వృక్ష తరంగిణే నమః, వృక్ష పాప వినాశినే నమః అని వృక్ష అష్టోత్తర శతనామావళిలో మేము రాసిన నామాల్లో ఉన్నాయి. వృక్ష దేవతల గురించి మనం చెప్పాలి అంటే మానవ జీవితం సరిపోదు. ఎందుకంటే రావి వృక్షాన్ని భగవంతుడు యజ్ఞానికి మనకుండే నవగ్రహ దోషాలను తొలగించుకోవడానికి షష్ఠి పూర్తి అంటే ఉగ్ర రథశాంతి లేదా సహస్రపూర్ణ చంద్రోదయ వ్రతము, మృత్యుంజయ హోమము, భువనేశ్వరి హోమము, సుదర్శన హోమము, లక్ష్మీ నరసింహస్వామి హోమము, గరుడు హోమం, ఏ యజ్ఞం చేసినా రావి సమిద లేకుండా అంటే రావి చెట్టు నుంచి లభించిన కర్రతోనే హోమం చెయ్యాలి అని శాస్త్రవచనము.
అలాగే భగవతి యజ్ఞాలకు అగ్నిమదనం చేస్తారు. ఆ అగ్నిమదనంలో రావి వృక్షం చాలా ప్రధానమైంది, అరణిగా ఉపయోగిస్తారు అని మన పెద్దలు చెప్తూ ఉంటారు. వాస్తవం కూడా. ఆడవారికి నెలసరైనా కూడా 5 రోజులు అయిపోయినా కూడా ఇంకా ఇబ్బంది పడుతూ ఉంటారు. అలాంటి సమయంలో ఏమి చేయాలో తెలియదు, ఏ మందులు వాడాలో తెలియదు, వాడినా కూడా ఫలించవు కూడా. అలాంటి సమయంలో రావి ఆకులను కషాయంగా మరిగించుకుని చల్లారిన తర్వాత ఆ నీళ్లు చిన్న గ్లాసు తాగినా కూడా వెంటనే అవన్నీ కట్టుబడతాయి తల్లి. రావి చెట్టు కింద కూర్చుని ధ్యానము తపస్సు చేస్తే వెంటనే సిద్ధిస్తుందని శాస్త్రవచనము. రావి చెట్టు యొక్క గాలిని పీల్చడం వల్ల ఆడవారిలో గర్భాశయంలో ఉన్న నీటి బుడగలన్నీ కూడా మటుమాయమవుతాయి. రావి వృక్షం చాలా దేవతా వృక్షం. అందుకు మూలతో బ్రహ్మరూపాయ, మధ్యతో విష్ణురూపిణే, అగ్రతో శివరూపాయ, వృక్షరాజాయతే నమః అని చెప్తారు. ఈ మంత్రాన్ని జపం చేస్తూ రావి చెట్టు చుట్టూ 11 సార్లు కానీ, 27 సార్లు కానీ, 108 సార్లు కానీ ఏ పురుషుడైనా ఏ స్త్రీ అయినా ప్రదక్షిణ చేస్తే వారి మనసులో ఉండే కోరికలన్నీ నెరవేరతాయి. అంతెందుకు, షష్ఠి పూర్తి ఎంతో వైభవంగా చేసినా కూడా ఆ కార్యక్రమంలో కూడా దంపతులు రావి చెట్టు చుట్టూ ప్రదక్షిణ చేయాలి. వారికి శక్తి లేకపోతే ఒక బ్రాహ్మణులకు వరునిచ్చి వారిని అర్థించి మీరు మా కోసం 108 సార్లు ప్రదక్షిణ చేయండి మహానుభావ అని అర్థిస్తారు. రావి వృక్షము, వేప వృక్షము, నేరేడు వృక్షము, మర్రి వృక్షము, మేడి వృక్షము, జమ్మి వృక్షాలు ఇవన్నీ దేవతా వృక్షాలు. కాబట్టి వృక్షాలను తేలిగ్గా తీసుకోకండి. అవేవో గాలి వేస్తూ ఉంటాయి అని మనకు నదీ తీరంలో నాటారు మన పెద్దలు, రచ్చబండ కింద ఉపయోగపడుతుందని అనుకోకండి. రావి చెట్టు గాలిని పీల్చడం వల్ల కొన్ని వందల రోగాలు నయమవుతాయని శాస్త్రజ్ఞులు పరిశోధనలో తేల్చి చెప్పిన విషయము. ఇంకా రావి వృక్షం గురించి ఎంత పరిశోధన ఇంకా జరుగుతూనే ఉంది అనడంలో అతిశయోక్తి కాదు. రావి మహావృక్షం, రావి దివ్య వృక్షము, రావి మానవుడు పాలిట కలియుగంలో కల్పవృక్ష దేవత. అందుకు రావి వృక్షం వృక్షాల్లో రారాజు. కాబట్టి రావి ఆకు చాలా గొప్పది. దానిని అర్థం చేసుకోవడం మన జీవితం సరిపోదు. శ్రీకృష్ణ భగవానుడంతటి మహానుభావుడే కృష్ణం వందే జగద్గురు అని చెప్తాం కదా, ఆయన ఏమని చెప్పాడంటే అశ్వత్థ నారాయణ వృక్షాన్ని నేనే అని చెప్పినాడు.
ఆయన పురాణ వాంగ్మయం కానీ భగవద్గీత కానీ మనం బాగా అధ్యయనం చేస్తే మనకు అర్థం కనపడుతుంది. అందుకు మూలతో బ్రహ్మరూపాయ, మధ్యతో విష్ణురూపిణి, అగ్రతో శివరూపాయ, వృక్షరాజాయతే నమః. మనకు పితృదోషాలు ఉన్నా, నాగదోషాలు ఉన్నా, వివాహం కావట్లేదని ప్రతిబంధకాలు ఉన్నా, జాతకంలో ఉండే కుజదోషాలు, రాహుదోషము, కేతు దోషాలు, ఏ దోషం ఉన్నా కూడా రావి చెట్టుకు ప్రదక్షిణం చేయడం వల్ల అన్ని దోషాలు తొలగిపోతాయి. ఎవరికైనా జాతకంలో ఏల్నాటి శని, అష్టమ శని, అర్ధాష్టమ శని దోషాలు ఉన్న రావి చెట్టుకు ప్రదక్షిణం చేయడం వల్ల ఆ దోషాలన్నీ తొలగి ఆయుర్దాయం పెరుగుతుంది, ధన ధాన్య సమృద్ధి కలుగుతుంది. కాబట్టి వృక్షాల్లో రారాజు అయిన రావి వృక్షాన్ని ప్రార్థన చేయండి, దండం పెట్టుకోండి. అది ఒక్క శనివారం మాత్రమే రావి వృక్షాన్ని ముట్టుకోవచ్చు, ఇతర రోజుల్లో ముట్టుకోకూడదని శాస్త్రవచనము. రావి వృక్షం దగ్గర నుంచి మనం ఏమైనా కావాలి అంటే ఆకు కానీ, ఒక కొమ్మ కానీ, ఆ చెట్టు బెరడు కానీ కావాలి అంటే దానికి నమస్కరించి, మా ఇంట్లో ఏ యజ్ఞం ఉంది, నాకు సంతానం కలిగింది, లేదా నా మేనల్లుకి సంతానం కలిగింది, ఆ అమ్మాయికి నక్షత్ర దోషం ఉన్నది, ఆ నక్షత్ర దోష నివారణార్థం హోమం చేయడానికి నీ సమిధ కావాలయ్యా వృక్షదేవత, రావి వృక్షదేవత అని చెప్పుకుని దండం పెట్టుకుని ఆ చెట్టు కొమ్మ నరికితే అక్కడ మళ్ళీ ఆవు పేడ రాయాలి చెట్టు కొమ్మ దగ్గర అని చెప్పబడింది. అది దేవతా వృక్షం కాబట్టి. కాబట్టి అలాంటి వృక్షానికి ప్రదక్షిణ చేస్తున్నప్పుడు కొద్దిగా పసుపు కలిపిన నీళ్లు, దాంట్లో 4 ఈ మినప గింజలు వేసి ప్రదక్షిణ చేయండి. చేయడం వల్ల సర్వదోషములు తొలగి సర్వ అభీష్ట సిద్ధిని పొందుతారు అనడంలో సందేహం లేదు. వృక్షదేవత నమో నమః. వృక్ష నారాయణ నమో నమః. భక్తాభీష్ట ప్రదస్వరూపిణి రావి అశ్వత్థ నారాయణ వృక్షదేవత నమో నమః. లోకా సమస్తా సుఖినో భవంతు, సర్వే జనా సుఖినో భవంతు.